ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని 11వ రాశి అయిన కుంభరాశి వారి గురించి ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియని అతి ముఖ్యమైన 12 గుండెలు పగిలే రహస్యాలు ఏమిటో అనేది ఈరోజు ఈ వీడియోలో మనం సవివరంగా తెలుసుకోబోతున్నాం. ఇక మీరు గనక కుంభరాశిలో జన్మించిన వారైతే ఖచ్చితంగా మీరు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, ఎన్ని ముఖ్యమైన పనుల్లో బిజీగా ఉన్నా సరే, మీరు చేస్తున్న పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే మీ గురించి కూడా మీకే తెలియనటువంటి మీ జీవితానికి అతి ముఖ్యమైన రహస్యాలన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో మేము మీ గురించి ఎన్నో ముఖ్యమైన సమాచారాలను తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు మీ కుటుంబంలో కానీ లేకపోతే మీ జీవితంలో కానీ ఎవరైనా ఉన్నట్టయితే కనుక వారి గురించి పూర్తిగా తెలుసుకోవడానికి కూడా ఈ వీడియోని మొత్తం చూడండి. అలాగే కుంభరాశిలో పుట్టిన వారు ముఖ్యంగా వారు వారి జీవితంలో ఈ దేవతా ఆరాధన చేసుకోవడం ద్వారా వీరి జీవితంలో వీరికి మరింత మేలు అంటే శుభాలు అనేవి కలుగుతాయో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల మరికొంతమంది ఈ యొక్క కుంభరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం 100% ఉంటుంది. అదేవిధంగా మీరు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వారు కుంభరాశి చెందుతారు. ఇక ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ప్రస్తుతం ఈ యొక్క కుంభరాశి వారికి రాష్ట్రాధిపతి శని భగవానుడు లాభస్థానంలో సంచరిస్తున్నారు. కాబట్టి ఈ కుంభరాశి వారికి శని భగవాను యొక్క అనుగ్రహం అనేది వీరిపైన చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటారు. అందరినీ ఆకట్టుకునేటువంటి సత్తా వీరిలో అధికంగా ఉంటుంది. తమకు ఎదురు వచ్చిన వారిపైన తిరుగుబాటు చేయడంలో ఏమాత్రం కూడా ఈ రాశివారు వెనకాడరు. కాబట్టి ఈ కుంభరాశి వారు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే వీరికి ఎదురు తిరగడం, అలాగే వీరికి కోపం వచ్చే పనులు చేయడం వల్ల మీరు లేనిపోని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వారితో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఎంతగానో కనిపిస్తుంది. అంటే ఈ కుంభరాశి వారు వారి యొక్క మనస్తత్వం అనేది చెడ్డది కాదు, కానీ ఎవరైనా వీరికి ఎదురు తిరిగితే పొరపాటున కూడా, అలాగే ఎవరైనా వీరు చెప్పిన విషయాలను లక్ష్య పెట్టకపోతే మాత్రం వారికి సమస్యలను సృష్టించడానికి ఏ మాత్రం కూడా వీరు వెనకాడరు. ఇక కుంభరాశి వారిలో ఎన్నో లక్షణాలు ఉంటాయి. వీరు చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. కొంచెం స్వార్థం ఎక్కువైనా చెప్పుకోవాలి. ఈ రాశి వారు చాలా అరుదుగా ఎవరితో అయినా ప్రేమలో పడతారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి జాతకులను ఎవరైనా ప్రేమించడం కానీ వివాహం చేసుకోవాలి అని అనుకునేవారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వీరిని ప్రేమ వివాహం చేసుకోవాలి అని అనుకునేవారు మాత్రం వారిని ప్రేమలు దింపడం ఎంతో కష్టతరమైన పని అని చెప్పుకోవాలి. ఒకవేళ ఈ రాశివారు ప్రేమించినా తొందరగా ధైర్యం చేసి ఆ ప్రేమ విషయాన్ని ఎవ్వరికి చెప్పుకోలేకపోతారు. కొంచెం భయము కూడా, సిగ్గు కూడా ఎక్కువగా వీరికి ఉంటుంది. అయితే కుంభరాశి వారు తమ ఆర్థికపరమైన వ్యవహారాలను చక్కబెట్టడంలో ఎంతో తెలివిగా వ్యవహరిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ విషయంలో వీరికి వీరే సాటి అని కూడా చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారికి డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేయడం అంటే వీరికి అస్సలు నచ్చదు. పొదుపు చేయడం పైన ఎక్కువగా వీరు దృష్టి పెడుతూ ఉంటారు. పర్సనల్గా వారు తమ యొక్క కుటుంబాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటారు, ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తారు. కుంభరాశి వారు ఎక్కువగా తీవ్రమైన మానసికమైన కల్లోలానికి కలిగి ఉంటారు. అంటే ఎప్పుడు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో వారికి అర్థం కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో చిన్న విషయానికే వారు ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. చాలా సున్నితంగా ఉంటారు. అయితే వీరు ఎంత సున్నితంగా ఉంటారో అంతే కఠినంగా కూడా వ్యవహరిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు తరచుగా వారి భావాల గురించి అనస్థితంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారు ఒక సందర్భంలో స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారి జీవిత భాగస్వామితో సంబంధం విషయంలో కావచ్చు, లేకపోతే వీరి యొక్క తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. అంటే వారు చెప్పిన విధంగానే నడుచుకోవడం, అలాగే ఒకరి అదుపు ఆజ్ఞల్లో ఉండడం అంటే వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వ్యక్తిగతంగా స్వేచ్ఛగా ఉండటానికే ఎక్కువగా ఈ రాశివారు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి వీరి యొక్క జీవిత భాగస్వామికి ఇది నచ్చక కొన్ని సందర్భాల్లో గొడవలు వచ్చే సందర్భాలు కూడా వీరి వైవాహిక జీవితంలో ఉంటాయి. ఎందుకంటే కుంభరాశి వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. కాబట్టి ప్రేమలో వారు ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుండి ఏది కూడా డిమాండ్ చెయ్యరు. వీరు ఏ విధంగా స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటున్నారో వారి యొక్క భాగస్వామిని కూడా అదేవిధంగా స్వేచ్ఛగా ఉండడానికి వీరు ఇష్టపడతారు. కాబట్టి ఈ కుంభరాశి వారు స్వార్థపూర్వకంగా ఉండరు, నిస్వార్థంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి జాతకులు వారు ఎక్కువగా ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, వారు ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, వారిని ఉన్నతంగా ఉంచడానికి, అన్నింటినీ సాధించడంలో, వారికి హెల్ప్ చేయడంలో ఎప్పుడు కూడా ముందుంటారు. అయితే ఈ కుంభరాశి వారు వారి ప్రియమైన వారిని ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఇష్టపడతారు. వారు ఏం చేస్తున్నారో తెలిసినంత వరకు మాత్రమే వారికి మద్దతు అనేది ఇస్తారు. అంటే ఏదైనా పని వారు సీక్రెట్గా చేస్తే మాత్రం వారికి మద్దతుగా ఉండడానికి వీరు అస్సలు ఇష్టత చూపించరు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు బంధాలకు, అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయాన్ని జీవితకాలం గుర్తుపెట్టుకుంటారు. మాట తప్పే మనుషుల వల్ల వీరి జీవితంలో ఎక్కువగా నష్టపోవాల్సిన సందర్భాలు కూడా వస్తాయి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారు స్థిరాస్తికి సంబంధించిన ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. వీరు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి యొక్క జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. ఇక కుటుంబ విషయాల ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సర్దిద్దుకోవడంలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అవసరం ఉన్నప్పుడు మాత్రం డబ్బులు లభించవు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం డబ్బులు అధికంగా లభిస్తాయి. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానంలో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురయ్యే సందర్భాలు కూడా ఈ కుంభరాశి వారి జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటాయి. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు డబ్బును సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. ఈ రాశివారు ఇతరుల పక్షపాత బుద్ధికి ఎంతగానో నష్టపోతారు. కుంభరాశి వారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా వీరికి చేకూరుతుంది. ఇక రాజకీయ రంగం పైన మక్కువ ఉన్న వారికి అకస్మాత్తుగా అధికారం కూడా వస్తుంది. దాన్ని వినియోగించుకొని ఈ కుంభరాశి వారు అందలం ఎక్కుతారని చెప్పుకోవాలి. ఇక కుంభరాశి వారు సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురయ్యే అవకాశం కూడా వీరి జీవితంలో చాలా సందర్భాలు ఉంటాయి. ఇక తమ యొక్క సంతానం కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, సొంత వారు కానివ్వండి, వారు చేసేటటువంటి తప్పులు మాత్రం వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి అలాగే వారిని రక్షించడానికి వీరు అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారి జోలికి వెళ్ళాలన్నా లేకపోతే వారి కుటుంబ సభ్యుల ఆత్మీయుల జోలికి వెళ్ళాలన్నా కూడా చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ విధంగా వారికి అండగా నిలుస్తూ ఉంటారు. ఈ విధమైన వైఖరి వల్ల కుటుంబ సభ్యులకు అలాగే ఆత్మీయులకు అండగా నిలవడం అనేది మంచిది అయినప్పటికీ కూడా న్యాయ అన్యాయాలు ఆలోచించకుండా ఒకరి వైపే మాట్లాడడం వల్ల ఈ కుంభరాశి వారు అనేక విమర్శలను ఎదుర్కొంటారు. ఇక ఈ విధమైన లక్షణం చేత ఈ రాశివారు మంచివారిని దూరం చేసుకునే పరిస్థితులు కూడా ఈ కుంభరాశి జాతకుల జీవితంలో కొన్ని సందర్భాల్లో ఉంటాయి. ఇక వ్యాపారంలో కుంభరాశి వారి యొక్క అంచనాలు నిజమవుతాయి. మంచి లాభాలు వస్తాయి. ఎంతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అయితే సక్రమంగా సజావుగా సాగుతున్న కొన్ని వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అయ్యే సందర్భాలు కూడా కుంభరాశి వారి జీవితంలో అనేక సందర్భాల్లో ఉంటూ ఉంటాయి. భూముల విలువలు పెరగడం వల్ల వీరు అధికంగా ధనవంతులు అవుతారు. కాకపోతే ఈ యొక్క కుంభరాశికి చెందిన వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వారి యొక్క వ్యాపార కూడలిని అద్దెకిచ్చి మాత్రం అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. కాబట్టి మీరు మాత్రం ఈ విషయంలో ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపార కూడలని అద్దెకిస్తే మాత్రం మీరు మీ అదృష్టాన్ని చేతులారా వదిలేసుకున్నట్లే. ఒకవేళ మీరు కనుక ఒంటరిగా వ్యాపారాన్ని చేయడం మీ వల్ల కాకపోతే కనుక ఖచ్చితంగా భాగస్వాములను నియమించుకోండి. అంటే మీకు నమ్మకం ఉన్న వ్యక్తులకు కొంత బాధ్యతను అప్పగించడం ప్రయత్నం చేయండి. కానీ మొత్తం వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని మీ చేతులారా మీరే జారబిడుచుకున్న వారు అవుతారు. ఇక కుంభరాశి జాతకులు జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మీకు భవిష్యత్తులో ఎంతగానో మంచికే దారితీస్తాయి. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా కానీ స్వయం కృతాపరాధాన్ని మాత్రం దిద్దుకోలేకపోతారు. ఇక కుంభరాశి వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. కానీ తర్వాత విభేదాలు వచ్చినా వాటిని సర్దుకొని ముందుకు సాగుతారు. వీరి యొక్క హస్తవాసి మంచిది అని మంచి పేరు కూడా వీరు సంపాదించుకుంటారు. ముఖ్యంగా సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వల్ల మరొక వర్గం వారు వీరికి దూరం అవుతారు. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగిస్తాయి. కాలభైరవ స్తోత్ర పారాయణం, కుబేర కంకణ ధారణ వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. కుంభరాశి వారికి పడమర, ఉత్తర, దక్షిణ దిశలు యోగిస్తాయి. అలాగే వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది కాదు. ఇక అదృష్టానికి దగ్గరగా వీరి యొక్క జీవితం నడుస్తుందని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని వారి యొక్క జీవిత రహస్యాలు, నిజాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తే. Thanks for watching.